హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తున్నాను ఎండుమిర్చి వేసి. తప్పకుండా చూడండి. ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి. ఇంట్లో మనకి ఎన్ని కూరలున్నా రోటి పచ్చడి కానీ, ఇలా ఇంట్లో మనం అప్పటికప్పుడు చేసుకునే ఏ పచ్చడైనా సరే మన నోటికి చాలా బాగుంటుంది. అసలే వర్షాలు పడుతున్నాయి కదా, కంపల్సరీ మనం ఇంట్లో రోటి పచ్చడి చేయాల్సిందే. వాటికి ఏమేం కావాలన్నది చూడండి. కొబ్బరి అనేది నీట్గా ఇలా శుభ్రం చేయండి. ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దానిపైన వచ్చే నల్లగా ఉన్న లేయర్ కూడా తీసేస్తే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు తీసుకున్నాను. కళాయిలో కాస్త ఆయిల్ వేసి మనం తీసుకున్న పచ్చిశనగపప్పు అలానే మినపప్పు కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. అది ఒక స్పూన్, ఇది ఒక స్పూనే తీసుకోండి. పొడిలో చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడిలో ఈ మినపప్పు అనేది వేయించి తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అవి వేగిన తర్వాత కాస్త ఒక స్పూనుకు నిండుగా జీలకర్ర కూడా అందులోనే వేసేయండి. మనం శుభ్రం చేసిన ఎండుమిర్చి కూడా అదే ఆయిల్లో వేద్దాం. ఇవన్నీ ఎర్రగా వచ్చేంత వరకు నిదానంగా వేయించండి. ఇవంతా కూడా సిమ్లోనే వేయించాలి. హైలో పెడితే అవన్నీ మాడిపోతాయి అన్నమాట. అది వేగుతూ ఉండగానే మిరపకాయలు కాస్త వేగిన తర్వాత మనం శుభ్రం చేసిన కొబ్బరి కూడా వేసేద్దాం. కొబ్బరిని ఆయిల్లో కాస్త వేయించడం వల్ల పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి పచ్చడి మనకు రెండు మూడు రోజులు మించి అసలు నిలవ ఉండదు. ఇలా వేయించి తీసుకుంటే మనకు వారం పాటైనా నిలవ ఉంటుంది. దానిలోనికి కాస్త కరివేపాకు, వెల్లుల్లి, కొంచెం చింతపండు కూడా వేయండి. ఇవన్నీ కూడా కాస్త వేడి చూపిస్తే చాలా రుచిగా వస్తుంది పచ్చడి అనేది. అవన్నీ కాస్త వేగి పక్క నుంచి చక్కగా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ చేద్దాం. పూర్తిగా వేడి అనేది చల్లారిన తర్వాతే మిక్సీ చేయండి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. కళ్ళుప్పు అయితే ఇంకా బాగుంటుంది. నేను సాల్ట్ తీసుకున్నాను. ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసేయటమే. ఇదే పచ్చడి రోట్లో దంపితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఈజీగా అర్థం అవడానికి నేను మిక్సీ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు తీసుకుందాం. మనం తాలింపు తీసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో తినేయటమేనమాట. ముందు మిరపకాయలు అనేవి ఎర్రగా వేయించేయండి. పచ్చట్లో వచ్చే మిరపకాయలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేనైతే కంపల్సరీ మిరపకాయతోనే తింటాను. అవి కాస్త వేగి దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు వాటిని పక్కనుంచేసి ఆవాలు కాస్త చిట్లనివ్వండి. తాలింపులో ఆవాలు అనేది ఎర్రగా వేగాలి, అప్పుడే రుచి బాగుంటుంది. కొంచెం మినప్పప్పు, మినపప్పు స్మెల్ కూడా బాగుంటుంది. ఇందులో మనం పచ్చిశనగపప్పు వేయాల్సిన అవసరం లేదు, ఇలానే బాగుంటుంది అనమాట. అది వేగినాక కొంచెం జీలకర్ర తీసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత కాస్త చిట్లిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అనేది రెండు మూడు రెమ్మలు వేసేద్దాం. కరివేపాకు వేసిన తర్వాత తాలింపులో వచ్చే వాసనే వేరు కదా, చాలా బాగుంటుంది, గుమ్మాళించేస్తుంది స్మెల్ అయితే. ఇప్పుడు ఇదే తాలింపులో మనం రుబ్బి పక్కనుంచిన ఆ కొబ్బరి పచ్చడి కూడా వేసేద్దాం. కాస్త సెగ చూపిస్తే చాలా బాగుంటుంది అనమాట. రెండే రెండు నిమిషాలు కొబ్బరిని చక్కగా తాలింపులో వేగనిచ్చి తీసి సర్వ్ చేసేద్దాం. ఎంతో ఎంతో నోటికి రుచించే ఇంట్లో చేసుకునే కొబ్బరి పచ్చడి అనేది ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. తిన్నారంటే దీని రుచి జన్మలో మర్చిపోలేరు. ఎందుకంటే అందరూ ఇంట్లో చేసుకునేదే, నేను కొంచెం మార్పులతో చేశాను. ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి నేను చేసిన విధానంలో మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన పచ్చడి మీకు నచ్చితే మన అమ్ముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.